Karthika Pournami నేపథ్యంలో ఆలయాలు కిటకిటలాడుతున్నాయి. కార్తీక మాసంలో పౌర్ణమి చాలా పవిత్రమైంది. ఈరోజు చేసే పూజలు, వ్రతాలు, దీపారాధనలు విశేష ఫలితాన్నిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఈరోజు శివ, విష్ణువులను పూజించడం వల్ల అపారమైన పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. కార్తీక మాసంలో ప్రతిరోజు పవిత్రమైందే అయినప్పటికీ పౌర్ణమి అత్యంత ముఖ్యమైంది. ఈ రోజున విష్ణువు, శివుడు ఇద్దరికి ఇష్టమైన పూజలు చేస్తారు. కావున ఇద్దరినీ ఆరాధించడం వల్ల శుభం కలుగుతుంది. ఇక కార్తీక పౌర్ణమి సందర్భంగా తెలంగాణలోని కాళేశ్వరానికి పోటెత్తారు భక్తులు. వేకువజాము నుంచి తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి కాళేశ్వరానికి చేరుకున్న భక్తులు త్రివేణి సంగమ గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించారు. నదీమ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీకాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయంలో స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు బారులు తీరారు. స్వామివారికి మారేడు దళాలు సమర్పించి అభిషేకాలు నిర్వహించారు. ఉసిరి చెట్టు వద్ద మహిళలు, దంపతులు లక్షవత్తుల పూజలు, దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. ఇక ఖమ్మం జిల్లా మధిరలో శ్రీ మృత్యుంజయ గంగాపార్వతీదేవి అమ్మవార్ల దేవస్థానంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఏటిలో భక్తులు ప్రత్యేక స్నానం ఆచరించి అత్యంత భక్తి శ్రద్ధలతో దేవాలయం ఎదుట దీపాలు వెలిగించి శ్రీ మృత్యుంజయ స్వామి గంగాపార్వతీదేవి అమ్మవార్లను దర్శించుకున్నారు. భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. దేవాలయ ప్రాంగణం హరహర మహాదేవ శంభో శంకర అంటూ మారుమోగింది. ఇక కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని నిర్మల్ జిల్లాలోని శైవ, వైష్ణవ ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. కార్తీక దీపం వెలిగించి తమ మొక్కులు తీర్చుకుంటున్నారు భక్తులు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని శైవ క్షేత్రాలు శివకోటి, నాగేశ్వర, ఓంకారేశ్వర ఆలయాల్లో, వైష్ణవ క్షేత్రాలయం దేవరకోట దేవాలయంలో కార్తీక పౌర్ణమి సందడి నెలకొంది. ఉదయం నుంచే మహిళలు పెద్ద ఎత్తున ఆలయాలకు పోటెత్తారు. దర్శనాల కోసం బారులు తీరారు. ఇక మహబూబాబాద్ జిల్లా కురవి మండలం కందికొండ గ్రామ శివారులో కందగిరి గుట్ట వద్ద వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుట్టపై శ్రీ వెంకటేశ్వర స్వామిని కార్తీక పౌర్ణమి సందర్భంగా దర్శించుకోవడం కోసం ఉదయం నుంచే కందగిరి గుట్ట వద్ద భక్తులు భారీగా చేరుకున్నారు.